ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం కావలి నియోజకవర్గ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం ఈ మధ్యకాలంలో చూస్తా ఉన్నాం, మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు ఓడిపోయిన బాధో లేదు జగన్మోహన్ రెడ్డి కలగన్నట్టు జీవితాంతం నేనే ఎమ్మెల్యేగా ఉండాలనే ఆకాంక్ష తెలియదు, కానీ ఆయన ఇంటెన్షన్ ప్రతి అంశంలో కూడా బయటపడతా ఉంది. ఆయన ఎమ్మెల్యేగా ఫీల్ అవుతా ఉన్నాడు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఈ కావలి నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పని విధంగా 32,000 పైచలకు ఓడించినా కూడా బుద్ధి రాని వ్యక్తి ఎవరున్నారంటే ప్రతాప్. నిన్నటికి నిన్న మనీ స్కామ్ గురించి కూడా మాట్లాడాడు. వాస్తవంగా ఈ సుబానీ మనీ స్కామ్ గురించి మాట్లాడడం కూడా మంచిదే, అది మేము స్వీకరిస్తాం కూడా. అసలు ఎవరు ఈ సుబానీ, ఎవరు ఈ అనంతార్థ ట్రేడ్ వ్యవస్థాపకులు? 2021లో కావలికి పలు చోట్ల తెలంగాణలో ముక్కల్లో, ఆంధ్రప్రదేశ్లో కాకినాడ ప్రాంతంలో ఇట్లా రకరకాలుగా మోసాలు చేసిన వ్యక్తికి ఎవరు ఆశ్రయం ఇచ్చారు? నీ ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నాడు. 2021లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కావలి ఎమ్మెల్యే నువ్వు. ఎవరు ఆశ్రయం ఇచ్చారు? 2023లో అదే నీ ఇంటికి కూతవేటు దూరంలో ఉన్న అతను ఇల్లు కట్టుకోవడానికి మున్సిపాలిటీ నుంచి ఎవరు ఇచ్చారు పర్మిషన్? ప్రతాప్ రెడ్డి. అదేవిధంగా దీనికి కీలకంగా ఉన్నటువంటి నీ పార్టీ గట్టుపల్లి సర్పంచ్ YSRCP పార్టీ సంబంధించి కాకాని ప్రశాంతి వాళ్ళ భర్త మహాదేవ్ మీ పార్టీ వ్యక్తులు కాదా? వారు కాదా ఈ సుబానీని పెంచి పోషించింది? నీ సపోర్ట్ లేకుండానే 2021లో సుబానీ నీ ఇంటి పక్కన చేరాడా?
2023లో నీ అనుమతి లేనిది, పాత రోజుల్లో చెప్పేవాళ్ళు శివయాజ్ఞ లేనిది చీమైన కొడతని. కానీ ఈ కావలి పరిశ్రమ ప్రాంతాల్లో నువ్వు ఎమ్మెల్యే అయినాక, నువ్వు అధికారం వచ్చినాక నీకు డబ్బు ముట్టందే, నీ ఇంటికి ముడుపులు రాందే ఏ ఇల్లు నిర్మాణం జరిగేది కాదు. అది వాస్తవం ప్రతాప్ రెడ్డి. నువ్వేంది ఈరోజు స్కీమ్ గురించి? స్కీమ్ వల్ల నష్టపోయిన వ్యక్తులు వేల మందిలో ఉన్నమాట వాస్తవం. చాలా కుటుంబాలు రోడ్డును పడినాయి, ఇద్దరు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్న మాట కూడా వాస్తవం. నిన్న ఒక అంశం ఎత్తాడు, రమేష్ అనే కానిస్టేబుల్ చనిపోయాడు, అతను కాపు వ్యక్తి. అందువల్ల పవన్ కళ్యాణ్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారు దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారిని సందర్భ, అదే పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వేం మాట్లాడావు? రే పవన్ కళ్యాణ్, ఏమి నువ్వు అధికారంలో ఉంటే అహం నెత్తికెక్కి అదే లోకేష్ బాబుని, అదే పవన్ కళ్యాణ్ని ఏమన్నావు? రే పవన్ కళ్యాణ్, గుర్తుందా మీకు? కండక్టర్ మీద, విజయవాడ సంబంధించిన డిపో కండక్టర్ మీద దాడి జరిగితే మంగళగిరిలో ఒక స్కీమ్ చూపించాడు. సంబంధం లేని వ్యక్తిని, సంబంధం ఉందా పవన్ కళ్యాణ్కి ఆ దాడికి? నిన్న అంటే కాపు కులం మీద ప్రేమో, లేదా ఆత్మహత్య చేసుకున్నా, లేదంటే అతను మరణించడానికి కారణమైన ఈ మనీ స్కామో కాపులకి ప్రేమ పుట్టింది. కావున ఈ కావలి నియోజకవర్గంలో సిగ్గు, శరం, మానం, మర్యాద లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక ప్రతాప్ రెడ్డి. నువ్వేంది కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడేది? ఈరోజు సంవత్సరం దాటింది అధికారంలోకి వచ్చి, జనరల్ గా వచ్చే కూడా కాంట్రాక్ట్ వర్కుల్లో జనరల్ కమిషన్, మీరు పని బాగా చేయండి, ఆ కమిషన్ నాకు ఇచ్చే డబ్బులు కూడా రోడ్డు నాణ్యతలో చూపిండ్రా అని చెప్పి కాంట్రాక్టులు ప్రోత్సహించిన వ్యక్తి. నువ్వు 10 సంవత్సరాలు కావలికి ఎమ్మెల్యేవి, ఏమైంది తుమ్మలపేట రోడ్డు ఎందుకు ఏలైపోయావు? అదే తుమ్మలపేట రోడ్లో ప్రయాణం చేస్తా ఎంతో మంది అసూలు బాశారు. ఆ మాట వాస్తవం కాదా? ప్రతి అంశంలో కూడా అబద్ధం, అన్యాయం, అక్రమం ప్రతాప్ రెడ్డి లోటప్పుడు వస్తూ ఉంటది. పెద్దలు చాలా మంది మాట్లాడారు, వాస్తవాలు మాట్లాడారు, ఇంకా మాట్లాడాల్సి ఉన్నాడు కాబట్టి ఒక 2-3 మాటల్లోనే కట్ చేస్తాం. తుపాకీకి లపాకీకి తేడా తెలియని వ్యక్తి ప్రతాప్ రెడ్డి. కాలం కలిసి వచ్చి అదృష్టవంతుడయ్యాడు, కానీ అతను రాజకీయ నాయకుడేంది?
ఒక బీసీ నాయకుడు భరత్ కుమార్ యాదవ్, నువ్వు చేస్తున్న అన్యాయం అక్రమం మీద నువ్వు దొయ్యి గాలి అన్నావు. గాలి అంటే గాలి అంటే గాలి, ధూళి, నీరు, పంచభూతాలని పీడించిన వ్యక్తివి ప్రతాప్ రెడ్డి నువ్వు. ఒక బీసీ నాయకుడు భరత్ కుమార్ యాదవ్ నీ అన్యాయం మీద ప్రశ్నిస్తే అదే కులం సంబంధించిన వాళ్ళ తండ్రి మరణాన్ని కూడా నీచంగా మాట్లాడిన నీచమైన వ్యక్తి ప్రతాప్ రెడ్డి నువ్వు. నువ్వే నీలో కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక వారి సొంత డబ్బులతో ఈరోజు మనందరం కూడా తలెత్తుకునే విధంగా 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండా నిర్మించాడు. ఆ జెండా ప్రాంగణంలో కూడా నీ ఫోటో కూడా పెట్టాడు ప్రతాప్ రెడ్డి, ఒక మాజీ శాసనసభ్యులు అని. ఆ పని నువ్వు చేస్తావా? చేయలేవు. ఎందుకంటే ఒళ్ళంతా కుళ్ళు కుతంత్రం ఉన్న వ్యక్తివి నువ్వు. కావున ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తికి క్లియర్గా చెప్తున్నాం, కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళు ఎన్ని ప్రతాప్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని, లేదంటే ఒళ్ళంతా పగల కొట్టించుకుంటాం, దానిలో ఎటువంటి సందేహం లేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ లైన్.